ఇందల్వాయి మండలంలోని రంజిత్ నాయక్ తాండా మరి ఇందల్వాయి తాండా గ్రామాలలో నిన్న అకాల వర్షాలు, గాలి దుమానాల వల్ల మరి వరి పంటలు పంట కొయ్యని వడ్లు రాలిపోవడం జరిగింది. అదేవిధంగా వరి కోసినవి కూడా వడ్లు కొన్ని నానిపోవడం జరిగింది. తర్వాత ఇక్కడ ఇండ్లు, హరిచంద్ గారి ఇల్లు, అక్కడ చందర్ వాళ్ళ ఇల్లు, ఒక 3-4 ఇండ్లు కూడా ఈ రేకులన్నీ కూడా గాలికి లేచిపోయి పైకి పోయినాయి. సో అక్కడ కొంచెం ఆస్తి నష్టం జరిగింది. అవి పరిశీలించడం జరిగింది. వల్ల ఆల్రెడీ మేము అగ్రికల్చర్ ఆఫీసర్లతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తూ ఉన్నారు, అన్ని మొత్తం రికార్డ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాట్లాడినాం. వాళ్ళు కూడా వచ్చి అన్నీ కూడా పరిశీలించి పంచనామా చేసి మరి దీనికి నష్టపరిహారం కూడా అంచనా వేసేసి పార్షల్గా డ్యామేజ్ అయిన వాటికి కొంచెము, మొత్తం డ్యామేజ్ అయిన దానికి వేరే వేరే రకంగా దానికి అంటే ప్రొసీడింగ్ ఇస్తారు కలెక్టర్ ద్వారా, అవి ఇప్పిస్తామని చెప్తున్నాము. సో మొత్తం మీద వాళ్ళని ఆదుకుంటాం మేము. సో అక్కడ మనం పోయింది, అక్కడ ఇప్పుడు దూజుగాం తాండాలో కూడా మేము వెళ్ళినాము. ఆడ కూడా మొత్తం ఆ గుడిసె అంటే ఇల్లు మొత్తమే కూలిపోయింది. అది టోటల్ డ్యామేజ్ కింద ఉంటే వాళ్ళకు కొంచెం ఆర్థిక సహాయం చేసి తర్వాత మళ్ళీ ఒక నెల రోజులకు సరిపడా వంట సరుకులు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది అక్కడ.
సో ఈ సందర్భంగా నేను అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను, అనుకోకుండా ఈ ప్రకృతి వైపరీత్యాలు జరుగుతూనే ఉంటాయి. అందరు కూడా ఇక్కడ అదృష్టవశాత్తు ఏంటంటే ఎవరికి ఏమి ప్రాణానికి కానీ ఇంకా ఎవరికి ఏం కాలే, ఆస్తి నష్టం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా తప్పకుండా ఆదుకుంటామని చెప్పి మేము చెప్తూ, ముఖ్యంగా రైతులకు ఎవరైతే పంట తడిచిపోయిందో వాళ్ళందరినీ కూడా మేము మళ్ళీ అంటే వాళ్ళు ఎండ పోసుకోండి, ఖచ్చితంగా ప్రతి అది రంగు మారినా మొలకెత్తినా ఏదున్నా మేము సేమ్ రేటుకే మేము ప్రభుత్వం కొంటుంది. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఏమీ అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇక రైతులు వరి కోత కంటే ముందు వడ్లు రాలిపోయిన పరిస్థితులలో అవి కూడా కొన్ని వందల ఎకరాలు ఉంది, అది కూడా రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది ఏంటంటే వరి వడ్లు రాలిపోయి పంట నష్టం జరిగితే వాళ్ళకు ఎకరానికి 10,000 రూపాయలు కాంపన్సేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. అది ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాగానే వెంటనే ఇప్పిస్తాం. ఈ సందర్భంగా మీకు పత్రికా విలేకరులు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇవాళ ఈ పంట నష్టం జరగడానికి కారణమే గత ప్రభుత్వం. ఇంతకుముందు పంటల బీమా పథకం దాన్ని రద్దు చేయడం వల్ల ఇవాళ ఈ పంట నష్టం జరుగుతూ ఉంది. అందుకనే రాబోయే కాలంలో ఇప్పుడు వర్షాకాలం నుండి ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి ఏ పంట నెయ్యని, అది వరి కావచ్చు, గోధుమ కావచ్చు, లేకుంటే పత్తి కావచ్చు, లేకుంటే ఇంకేదైనా కావచ్చు, ఏ పంట వేసినా కానీ దానికి మొత్తంగా పంట బీమా పథకాన్ని ప్రభుత్వమే 100% భరిస్తున్నది. దానికి 2,000 కోట్లు ప్రభుత్వం ఆల్రెడీ ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా కట్టడం జరిగింది. అది అంటే దీంట్లో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కాంట్రిబ్యూషనే కాకుండా రైతు కాంట్రిబ్యూషన్ ఉంటుంది. ఇంతకుముందు వాళ్ళ బ్యాంకులో అకౌంట్ ఉన్నా, బ్యాంకులో లోన్ ఉన్నా లేకపోయినా ప్రతి రైతుకు ప్రతి గుంటకు మొత్తం కూడా మేము పంట ఇన్సూరెన్స్ ప్రభుత్వం కడతా ఉంది. అందుకని ఇప్పుడు రాబోయే కాలంలో ఇక పంట నష్టానికి జరిగినా కానీ ఇన్సూరెన్స్ చూసుకుంటుంది కాబట్టి మరి ఇవాళ పంట నష్టానికి కారణం గత ప్రభుత్వమే. ఇవాళ మళ్ళీ ఆగస్టు 15 తర్వాత కూడా మేము రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ, అదేవిధంగా వచ్చే వానాకాలం నుండి 500 రూపాయల బోనస్ కూడా ఇస్తామని చెప్పి ఆల్రెడీ ప్రకటించాం. తప్పకుండా దానికి కట్టుబడి ఉన్నాం. సో నేను ఒకటే చెప్పదలుచుకున్నా, రైతు పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ప్రతిపక్షం వాళ్ళు కిషన్ రెడ్డి గారు ఇంకా ఈ టీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ ఏదో రైతుల పేరు మీద దీక్షలు చేసి, దొంగ దీక్షలు చేసి ఏదో రైతులను తప్పుదో ప్రయత్నం పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ గత ప్రభుత్వంలో 8,000 మంది రైతులు వాళ్ళ లెక్కల ప్రకారమే ఆత్మహత్య చేసుకున్నారు. ఇవాళ వాళ్ళు 21 ప్యాకేజీ ఇదంతా కూడా కట్టకపోవడం వల్లనే, కాళేశ్వరం కుంగిపోవడం వల్లనే ఇవాళ పంటలు ఎండిపోతా ఉన్నాయి, ఇక్కడ ఎండిపోతాయి. కానీ మేము కరెంటు 24 గంటలు ఇస్తామన్నాం. కరెంటు 24 గంటలు గతంలో ఏదో మాట్లాడినారు, కరెంటు ఉండదు కాంగ్రెస్ వాళ్ళు వస్తే అని చెప్పారు. ఇవాళ మరి రైతులను అడగండి, మీరు 24 గంటలు కరెంట్ ఇస్తున్నాం, అది కూడా నాణ్యమైన కరెంట్ ఇస్తున్నాం. ఇవాళ వరి వడ్లు కూడా ఒక గింజ కూడా వేస్ట్ కాకుండా మరి మొత్తం కొంటా ఉన్నాము. దాంట్లో ఎక్కడ కూడా అవసరం ఉన్న దానికంటే ఎక్కువనే ఇంకా కొనుగోలు కేంద్రాలు పెట్టినాం. దగ్గర దగ్గర 480 కొనుగోలు కేంద్రాలు మన జిల్లాలో పనిచేస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా ఎక్కడ కూడా లేబర్ కొరత లేదు, ఎక్కడ కూడా బార్దాన్ కొరత లేదు, ఎక్కడ కూడా లారీల కొరత లేదు, మరి వాళ్ళ కడత లేదు, మొత్తం ఏది లేకుండా మరి రైతుకు వెంటనే ట్రక్ షీట్తో సహా ఇచ్చి ఎంటర్ చేయించి మరి 48 గంటలనే రైతులకు పేమెంట్ కూడా ఇస్తున్నటువంటి సందర్భం ఇది. ఈ గతంలో ఏం జరిగింది, 10 కిలోలు ఒక క్వింటాలు కట్ చేసిండ్రు. నెలల్లో కొద్దిగా లారీ లేకుండా, బార్దాన్ లేకుండా, అన్లోడింగ్ లేకుండా చేసి ఇవాళ రైస్ మిల్లర్ని బతికించారు వీళ్ళు. దాంట్లో ఏం కమిషన్ తిన్నారో తెలియదు ఎమ్మెల్యే స్థాయి నుండి మరి కేటీఆర్ వరకు. ఇవాళ రైతులకు మేము క్లియర్గా చెప్పినాము, అందరు కూడా మేము కొంటామన్నాము, కొంటున్నాము. అదేవిధంగా ఇలా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ కలెక్టర్లకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఎవరైనా గిట్టుబాటు ధర కంటే ఒక్క రూపాయి తక్కువ కొన్నా కానీ వాళ్ళ మీద వెంటనే క్రిమినల్ చర్యలు తీసుకుంటాము. రైస్ మిల్లర్లు ఈవెన్ అవసరం ఉంటే మనం వాళ్ళ ట్రేడ్ లైసెన్స్ కూడా రద్దు చేయమని చెప్పినాం. ఇవాళ revenue department, civil supply department, అదేవిధంగా కోఆపరేటివ్ డిపార్ట్మెంటు, అదేవిధంగా పోలీసు వాళ్ళు, అంటే పోలీస్ డిపార్ట్మెంట్, ఈ 4 డిపార్ట్మెంట్లు కోఆర్డినేటర్గా పనిచేసి వాళ్ళ రైతుకి ఇబ్బంది లేకుండా ఇలా పని వర్క్ జరుగుతూ ఉంది. సో వీళ్ళు కస్టర్డ్ మిల్లింగ్ పేరు మీద రైతులకు ఫ్రీగా అక్కడ రైస్ మిల్లర్లకు ఫ్రీగా వడ్లు పెట్టిండ్రు. వాళ్ళ దగ్గర మేము ముక్కుపిండి అలా వసూలు చేసినాం. వాళ్ళ కేసులు పెట్టి, క్రిమినల్ కేసులు పెట్టి రైస్ మిల్లర్ దగ్గర 900 కోట్లు వసూలు చేసినాం. ప్రభుత్వానికి లాభం చేసినాం సివిల్ సప్లైకి డిపార్ట్మెంట్కు. సో ఒక విధంగా ప్రభుత్వం ఇక్కడ చిత్తశుద్ధితోని మరి రైతులను ఆదుకోవాలా, ఇబ్బంది కావద్దని ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రతిపక్షాల ఆరోపణలు అనేవి అది పసలైన ఆరోపణలు. ఇలా ఏదో ఎన్నికలు ఉన్నాయని చెప్పి ధర్నాలు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని చెప్పి మరి మరొకసారి రైతులకు కానీ ఇప్పుడు ఈ విపత్తు ద్వారా నష్టపోయిన, ఆస్తి నష్టపోయినటువంటి కుటుంబాలకు కూడా మేము తప్పకుండా ప్రభుత్వం ద్వారా ఆదుకుంటాం. వాళ్ళు ఏం ఆధారపడాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేసుకుంటాం.